హలో అండి, welcome to Saritha Vlogs. ఈ vlog అయితే లాస్ట్ వీక్ ఫ్రైడే అనుకోవచ్చండి. నేనైతే లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ అయితే. అసలు ఏమీ కుదరటం లేదండి వీడియో ఎడిట్ చేయడానికైతే. బ్యాక్ పెయిన్ వల్ల అసలు కూర్చునేకే ఓపిక ఉండటం లేదు. మరి లాంగ్ వీడియో అయితే టైం చాలా ఎక్కువే అవుతూ ఉంది. ఇంకా అందుకనేసనే నేను లాంగ్ వీడియోస్ తక్కువగా అయితే పెడుతున్నాను. న్యూ ఇయర్ది అయితే ముందుగా పెట్టేశాను. ఇంకా ఉన్నీలే, ఇంకా ఈ వీడియో మళ్ళీ కావాలంటే పెడదాము అనేసి అని ఫస్ట్ న్యూ ఇయర్ vlog అయితే పెట్టేశాను. ఇక్కడైతే నేను ఫస్ట్ పూజ అయితే చేసేసానండి పిల్లల్ని స్కూల్కి పంపించేశాక. ఆ తర్వాత బట్టలు వాషింగ్ మిషన్కి వేసినట్టు ఉంటే అవన్నీ అయితే ఆరబెట్టేశాను. అసలు ఎండే రావటం లేదు పోయిన వారంలో అయితే, అందుకనేసనే నిన్నేసిన బట్టలు అయితే ఈరోజు తీసానండి. అలానే ఇప్పుడు వేసినటివి ఆరబెట్టేసి ఆ తర్వాత అయితే నేను వంటగదిలోకి వచ్చేసాను. సామాన్లు అయితే ఫుల్గా ఉన్నాయి. బట్టలు అయితే తీసి దివానీ పైన వేసుండాను, ఇంకా అవి కూడా మడతేయాలి. అలానే వంట చేయాలండి. ఈరోజైతే లంచ్ బాక్స్కి అయితే నేను పిల్లలకి సింపుల్గా మసాలా అన్నం అయితే చేయించేసాను. లంచ్ బాక్స్కి అయితే సింపుల్గానే చేయించేసాను. ఈరోజు కర్రీస్ ఏం చేయలేదు. అసలు నా వల్ల అసలు కావటం లేదండి బ్యాక్ పెయిన్ వల్ల. నైట్ నుంచి సామాన్లు కూడా తోమనే లేదు, అలానే ఉండిపోయాయి. ఇంకా మార్నింగ్ లేచి పాలు గిన్నెలు, అలానే పిల్లలకి చేయించిన రైసు, ఇంకా ప్లేట్లు, టీ గిన్నెలు అవన్నీ అట్టే ఉండిపోయాయి. చాలానే పడిపోయాయి సామాన్లు అయితే. ఇంకా నిన్న పాలు మారినా ఇంక ఈరోజు తప్పదు కదా, ఇంక ఈరోజు అయితే నేను సామాన్లన్నీ అయితే తోమేస్తున్నాను. నాకు వంటింట్లోకి వస్తే సామాన్లు తోమలేదే తోమలేదే అని ఇంకా పని మీద కూడా పోలేదు నాకు. టిఫిన్ కూడా తినాలనిపించలేదు సామాన్లు అలాగ ఉండేసరికి. నేనైతే తినగొల్లేదు. వీటిని ముందు క్లియర్ చేసేవాలి అనేసి అని ఫస్ట్ అయితే సామాన్లు అయితే తోమేస్తున్నాను. మా వారైతే ఉండారు ఇంట్లోనే, తోముతానన్నారు. కానీ ఎందుకులే వద్దులే, ఆయనకి కూడా కొంచెము హెల్త్ అంతగా బాగాలేదు పోయిన వారంలో అయితే. ఏం కావటం లేదు, కాళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి అనేసి అని అంటున్నారు. అందుకనే నేను ఇంకా వద్దులే, నేనే ఇంకా నిన్న రెస్ట్ తీసుకున్నానులే, ఈరోజు నేనే తోముకుంటాను, నువ్వేమీ చేయొద్దులే అని చెప్పి ఇంకా టిఫిన్ తినేసి పనుకునేమని చెప్పాను. మా వారైతే పనుకో ఉండారు. నేను ఈ సామాన్లు తోమేసరికి మా వారైతే పనుకొని లేచారు. లేచి ఈరోజు ఏదన్నా తెస్తాను, ఇంట్లో ఉండాను కదా, నాన్ వెజ్ ఏమన్నా తీసుకొని వస్తాను, నాకు తినాలని ఉంది, ఏమీ ఒళ్ళు వాటమే లేదు, ఏమీ సగించటం లేదు అనేసరికి సరే మీకు ఏది ఇష్టమో అది తీసుకొని రండి అని చెప్పేశాను. మా వారైతే బయట వెళ్ళుండారు, ఏం తెస్తారో ఏమో. ఈ లోపల నేను ఈ పనులన్నీ క్లియర్ అయితే చేసుకునేస్తున్నాను. కిచెన్లో పనులన్నీ అయితే అసలు ఎన్ని సామాన్లు పడిపోయాయో, అసలు నాకే ఎందుకురా ఇన్ని పెట్టుకున్నాము, నిన్నే కొంచెం ఓపిక చేసుకొని తోమేసుని ఉంటే బాగున్ను అనిపించింది. నిన్న నేను ఇంకొక పని కూడా చేశానండి. మా వారి కోసమని నైటు పాలు కాంచుతామని పెట్టాను. కొంతసేపు అవి కాగే లోపల ఫోన్ చూస్తే అటు పనుకున్నాను. మాడు వాసనతో అయితే లేచాను. గిన్నె అయితే ఫుల్ మాడిపోయింది. ఇంకా దాన్ని అయితే తోమాను, ఇంకా కొంచెం నల్లగా అయితే ఉంది. నీళ్ళు పోసి అయితే పెట్టాను. మా వారైతే మళ్ళీ నేను చేస్తానులే గంటితోనో దేనితోన్నా క్లియర్గా బాగా నేను తోముతానులే, నువ్వు అటు పెట్టేయి, ఇప్పుడే ఎక్కువ సామాన్లు తోమినావు వద్దు అనేసారు. ఇంకా సరే అని నీళ్ళు పోసి అయితే పెట్టేశాను. నిన్న కొంచెం తిట్లు కూడా తిన్నానులే, నువ్వు పనుకోవాలనుకున్నప్పుడు ఎందుకు పాలు పెట్టావు అనేసి అని ఇంకా కొంచెం అరిచారు కూడా. ఇంకా మళ్ళీ సరే అనేసి అని గమ్మున అయిపోయారు. ఇంకేం చేసేది, మాడిపోయాక గొడవలు వేసుకునేది ఎందుకు అనేసి అని ఇంకా వదిలేశారు. ఇంక ఇవన్నీ ఎత్తి పెట్టేసరికి మా వారైతే చేపలు అయితే తీసుకొని వచ్చారు. ఫ్రై చెయ్యి, నచ్చి నీకు ఓపికంటే పులుసు కూడా పెట్టు, లేదా ఫ్రై చేసేసి రసం అయితే పెట్టేసేయి అన్నారు. చికెను ఎందుకో తినకూడదు అంటున్నారు ఎక్కువగా, అందుకనే చేపలే తీసుకొని వచ్చేసాను అని చెప్పారు. సరేలే మీకే తినాలనిపిస్తే అది తే అన్నాను కదా, సరే తెచ్చారు కదా ఇంక ఇదే చేస్తానులే అని చెప్పాను. నాకు చేపల కన్నా ఎక్కువ చికెన్ అంటేనే ఇష్టము. ఇంకా సరే నీకేమన్నా చికెన్ తెచ్చిచ్చేదా అని అన్నారు. వద్దులే ఇంక ఇన్ని చేపలు తెచ్చేసావు, ఇంకా నెక్స్ట్ డే ఇంకా సాటర్డే కదా, మళ్ళీ అవి మిగిలిపోతాయి, మళ్ళీ రెండు రకాలు ఎందుకులే ఇదే తినేద్దాము అని చెప్పి ఇంక నేను ఇదే చాలులే అని చెప్పేశాను. ఇంక వీటిలో అయితే కవర్ ఓపెన్ చేసి ఒక వెడల్పు పెనంలో అయితే వేసుకున్నాను. అందులో రాళ్ళుప్పేసి ఒకసారి కుదిలిచ్చి అయితే పెట్టాను. నీసు వాసన ఎక్కువగా ఉంటుందండి, వీటిని అయితే బాగా కడగాలి. ఫస్ట్ అయితే ఇలా ఉప్పులో వేసి కుదిలిచ్చి పెడితే కొంచెము చేపలకుండే నీసంతా కొంచెం పోతుంది. ఆ తర్వాత బాగా క్లీన్ చేస్తే నీసు వాసన అంతా పోయి నీట్గా అయితే ఉంటుంది చేపలు అయితే. నాకు ఈ చేపల క్లీనింగ్ అన్నా చేపల కూర చేయాలన్నా అస్సలు నాకు రానే రాదండి. ఈ మధ్యకాలంలో అయితే కొంచెం చేపలు ఎక్కువగానే చేస్తున్నాను. చికెను ఎక్కువ తినకూడదు అంటున్నారని ఎక్కువగా ఈ మధ్య చేపలు అయితే తెచ్చుకుంటున్నాము. నాకెందుకో మా లసీని ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి అయితే చేపలన్నా కొన్ని వంకాయ అన్నా ఇవన్నీ అయితే కొన్ని కూరగాయలు, అలానే నాన్ వెజ్లో అయితే ఈ చేపలన్నా ఇష్టమైతే పోయింది. ఎందుకో అలాగైతే అయిపోయింది నాకు ప్రెగ్నెన్సీలో అయితే. ఇప్పుడిప్పుడైతే కొంచెం తింటున్నాను. నేను చేస్తే అస్సలు నాకు సగించదు చేపల కూర అయితే. ఇంకా ఏం చేయమంటారండి, ప్రతిసారి అమ్మని పిలుచుకొని వచ్చి చేపిలేం కదా. ఊర్లో ఉంటే మటుకు అమ్మ అయితే వచ్చి చేయించేసి పోతా ఉనింది చేపలు తెచ్చినప్పుడైతే. ఎక్కువగా ఊర్లో ఉన్నప్పుడు అమ్ముతూ ఉంటారు కదా, ఇంటి ముందర ఆదివారం అయితే అమ్ముతూ ఉంటారు. ఇంకా తీసుకునే వాళ్ళము, ఫ్రెష్గా తెచ్చి అమ్ముతూ ఉంటారు. అప్పుడైతే తీసుకునే వాళ్ళము. నేను చేయకపోయినా అమ్మ అయితే చేయించేసి వెళ్ళేది పిల్లల కోసమని, ఇంకా మా వారికి ఇష్టం అనేసి అని అమ్మ దగ్గర అయితే చేపించుకుంటా ఉన్నాను. ఇంక ఇప్పుడు అమ్మ ఒక్కొక్కసారి వస్తూ ఉన్నింది. ఈ మధ్యకాలంలో చాలా తగ్గించేసింది, బిజీ అయిపోయింది అమ్మ కూడా. అందుకనే ఇప్పుడు నేనే అమ్మని ఫోన్లో అడిగేది నేనే చేసేస్తున్నాను. ఇంకా అంతలో యూట్యూబ్లో ఎక్కువైపోయాయి కదా, ఇంకా నేను కూడా యూట్యూబ్లో చూసే చేస్తున్నాను. ఇక్కడైతే ఫస్టు కొన్ని చేపలైతే తలకాయి తోక ఉండేటివైతే తీసి పులుసు చేద్దామని అవి పక్కనైతే పెట్టేశాను. మిగిలిన మధ్యలో పీసులంతా ఫ్రైకి అయితే కలిపి పెడుతున్నాను. ఇక్కడైతే నేను ఒక వెడల్పు ప్లేట్ తీసుకొని ఇందులో అయితే మిరప్పొడి, ధనియాల పొడి, సాల్టు, అలానే గరం మసాలా, మిరియాల పొడి, కొంచెంగా కార్న్ఫ్లోరు, పసుపు పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిలు, లైట్గా కొంచెం వాటర్ ఏమో పోసాను. పోసి దీన్ని అయితే మసాలాలాగా బాగా కలిపి పెట్టుకునేసాను. ఇక్కడ ఫ్రై కోసం కట్ చేసుకొని వచ్చారు కదా, వీటిని అయితే బాగా ఈ మసాలాలో అయితే పూసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము అనేసి అని ఇంకా మసాలా అయితే పూసి పెడుతున్నాను. ఇది చాలాసార్లు మీకు చూపించున్నాను కదా ఫ్రై చేపలు నేను ఎలా చేస్తున్నాను అనేసి అని. ఇంకా అలానే ఇప్పుడు కూడా కలిపేసి ఇలా బాక్స్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇది ఒక 1 అవర్ కానీ లేదా 2 అవర్స్ అయినా బాగా కలిపి ఈ మాదిరి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడితే బాగా ఉప్పు కారం పట్టేస్తుంది. మామూలుగా కలిపి వెంటనే చేస్తే ముక్కల్లోకి అయితే ఉప్పు కారం అయితే పట్టదు.
దేనికైనా కొంచెం ముందుగా కలిపి పెడితేనే బాగా మసాలా అయితే పడుతుంది. చేపలకైనా చికెన్కైనా ఏ వీటికైనా ఇలాగా కలిపి పెట్టేసేవాలి ముందుగానే అయితే. ఇప్పుడు నేను ఫ్రై కోసం అయితే అన్నీ అయితే ఇలా కలిపేసి బాక్స్లో వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఒక 2 అవర్స్ అన్నా ఉండాలి అనేసి ఇలా కలిపి అయితే పెట్టేస్తున్నాను. రసానికైతే చింతపండు అయితే స్టవ్ పైన పెట్టున్నాను, అది ఉడికింది, అది కూడా ఆపి పెట్టేశాను. కూర చేయకూడదనే అనుకున్నాను, మళ్ళీ ఇంకా చేప అయితే తలకాయ పీసు అలానే తోక పీసు ఇవన్నీ అయితే ఫ్రై అవ్వవు. నేను ఈరోజు అయితే డీప్ ఫ్రై చేయటం లేదు, ఫిష్ ఫ్రైని అయితే ప్యాన్ పైనే చేద్దాం అనుకుంటున్నా. అందుకనే ఇంకా అవి వేస్ట్ అయిపోతుంది, ప్యాన్ పైన సరిగ్గా కాలవు అనేసి వాటిని అయితే కొంచెంగా పులుసు అయితే పెడదాం అనుకుంటున్నా. అది కూడా ఈరోజు మసాలా పొద్దున చేసిన మసాలా అన్నంది మసాలా కొంచెం ఎక్కువ అయిపోతే అదైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఈ మసాలాతో అయితే నేను ఈరోజు పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ప్యాన్ తీసుకున్నాను, ప్యాన్లో ఆయిల్ అయితే పోసుకున్నాను. కొంచెం ఎక్కువే పోసుకున్నానులేండి, మసాలా ఫ్రై అవ్వాలి కదా, అందుకని ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. అందులోనే ఆవాలు ఒక 2 స్పూన్లు వేసాను. ఆవాలు వేగాక ఈ మసాలా అయితే వేసాను. ఈ మసాలాలో నేను ఆనియన్స్, టమోటా, అల్లము, వెల్లుల్లి, ఒక 3 లవంగాలు, చిన్న పట్ట అయితే వేసి మసాలా అయితే వేసున్నాను. ఆ మసాలానే కొంచెం కొబ్బరి కూడా వేసానండి, మెయిన్గా కొబ్బరి వేసాను ఈ మసాలాలో అయితే, అందుకనే నేను మసాలా అన్నం చేశాను. ఇవన్నీ వేసి మిక్సీకి వేసి మిగిలిన మసాలానైతే రైసు తక్కువ వేసాను. మళ్ళీ మధ్యాహ్నము ఇంకా మళ్ళీ చేసుకోవాలి అనేసి టిఫిన్కి పిల్లల లంచ్ బాక్స్ వరకే చేస్తున్నాను. దానికైతే ఎక్కువైపోయింది మసాలా, అందుకని తీసి పెట్టున్నాను, ఏదన్నా రేపు ఎప్పుడైనా చేసుకోవచ్చులని. కానీ ఇలా అయితే ఉపయోగపడింది ఈ మసాలాని అయితే ఇలా యూస్ చేసేస్తున్నాను, వేస్ట్ చేయడం ఎందుకు అనేసి. ఎప్పుడు పులుసే చేస్తున్నాను కదా చింతపండు పులుసుతో, ఈసారి ఇలా ట్రై చేద్దామని చేశాను. కానీ అంత చేపల పులుసు అంత టేస్ట్ లేదు, కానీ కొంచెం వేరే టేస్ట్ అయితే ఉంది. కానీ ఇది కూడా కొంచెం కొత్తగా ఉన్నింది, బాగుండిందండి ఇది కూడా. ఇక్కడైతే నేను ఏమేమి వేసానంటే మసాలా వేగాక పసుపు పొడి, మిరప్పొడి, ధనియాల పొడి, ఒక స్పూను రాళ్ళు ఉప్పేసి బాగా అయితే ఫ్రై చేస్తున్నాను. ఇది కొంచెం పెనంలో నుంచి సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే పోస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక అరకప్పు వాటర్ అయితే పోసాను. మళ్ళీ నాకెందుకో చేపలు మునగవేమో ఉడకవేమో అనేసి అని మళ్ళీ డౌట్ వచ్చింది. అందుకని మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే పోసి ఆ తర్వాత మూత పెట్టి అయితే ఉడికిచ్చాను. దీన్నైతే ఉప్పు కూడా మనం ఈ టైంలోనే చూసుకునేవాలి, కరెక్టు ఉప్పు సరిపోయిందా లేదా అనేసి అని. నాకైతే సరిపోయింది నేను వేసిన ఉప్పు అయితే. ఇంక ఇదైతే ఉడకతా ఉంది. ఇది ఉడికే లోపల నేను ఇక్కడైతే రసం అయితే పెట్టేశాను. ఇది ఉడకతా ఉంది కదా, కొంచెం ఇమిరే వరకు అయితే ఉడికిచ్చాను. మళ్ళీ నాకు వాటర్ ఎక్కువ ఉందేమో అనిపించింది, అందుకనేసని మళ్ళీ కొంచెం ఎక్కువే ఉడికిచ్చాక మళ్ళీ కడిగి పెట్టుకున్న ఈ చేపలన్నీ అయితే వేసేస్తున్నాను. చేపల్ని క్లీన్ చేయడం అయితే నాకు భలే కష్టం అయిపోయిందండి. నాకు అసలు ఈ చేపల క్లీనింగే సరిగ్గా రాదు. ఇంకా ఏం చేసేది, ఇంకా తప్పదు, తెచ్చారు, అందుకనే ఇంకా క్లీన్ చేసి ఇలాగైతే చేస్తున్నాను. ఇంకా నేను పెట్టిన బొద్దులన్నీ ఈ పులుసులో అయితే వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఉడికించుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెడితే కారము ఉప్పు ఇవన్నీ ముక్కల్లోకి పోదనేసని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా అయితే ఉడికిస్తున్నాను. కొద్దిసేపటికి ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇలా అయితే ఉడుకుతూ ఉంది. ఈ టైంలో అయితే నేను ఒకసారి బాగా కలిపేశాను. మళ్ళీ కిందవి పైకి అట్లా ఉంటాయి కదా, అవన్నీ అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. మళ్ళీ ఒక సైడే ఉడికి మళ్ళీ ఇంకొక సైడు ఉడకకుండా పోతుంది అనేసి అని అలా అయితే కలిపి మళ్ళీ మూత పెట్టాను. ఇక్కడైతే రసం కూడా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఇంక ఇక్కడైతే పులుసు అయితే ఉడుకుతూ ఉంది. ఈ టైంలో అయితే నేను మిరియాల పొడి అయితే ఒక స్పూన్ వేసాను. అలానే గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసాను. ఇదైతే కసూరి మేతి, ఇది కూడా ఒక 2-2.5 స్పూన్ అయితే వేసాను. నేను ఇక్కడ మసాలా పెట్టి చేశాను కాబట్టి నేను కసూరి మేతి వేసాను. అలానే గరం మసాలా వేసాను. మామూలు చేపల పులుసు చింతపండుతో చేస్తే వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడైతే నేను గరిటె పెట్టలేదు, ఇంకా మళ్ళీ చేపలు విరిగిపోతాయేమో అనేసి అని కొంచెము చేత్తోనే అట్లా తిప్పేశాను. తిప్పి ఇంకా మూత పెట్టి సిమ్లో అయితే ఉడికిస్తున్నాను. ఇంక ఇక్కడ బియ్యం కూడా కడిగి పెట్టేస్తున్నాను. కొంచెము లేటుగానే చేద్దాము రైసు అనేసి అని ఇంక ఇక్కడ ఇప్పుడైతే కడిగి పెట్టేశాను. మా వారైతే పనుకున్నారు కదా, ఆయన ఏ టయానికి లేస్తారో ఏమో అనేసి అని ఇప్పుడైతే ఇవైతే చేసి పెట్టాను. కానీ రసము, చేపల కూర, వైట్ రైస్ అయితే ఇప్పుడు చేయాలనుకోవటం లేదు. మా వారు లేసే ముందు చేద్దాము, ఇంక మేమిద్దరమే కదా ఉండాము అనేసి అని రైస్ అయితే ఆన్ చేయలేదు. ఇంక ఇక్కడ చేపల పులుసు అయితే ఉడికిపోయిందండి. ఇంకా లాస్ట్లో అయితే నేను కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఈ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరింది, పిల్లలకైతే నచ్చింది. నేను పెద్దగా తినను కాబట్టి నాకు దీని గురించి అయితే అంతగా ఐడియా లేదు. టేస్ట్ చూసానే కానీ నేను పెద్దగా అయితే తినలేదు. ఇంకా రైస్ కుక్కర్ అయితే రెడీగా పెట్టేసి ఉండాను. ఇంక ఇక్కడ మా డింపుల్ అయితే వచ్చేసాడండి ఈరోజు స్కూల్ నుంచి అయితే. ఎందుకో కడుపు నొప్పిగా ఉందనేసి అని ఇంటికి వచ్చేసాడు. ఏం నాన్న వచ్చేసావు అనేసి అన్నాను. నేను ఇక్కడ వంట చేసుకుంటా అంటే వాళ్ళ నాన్నకేమో ఫోన్ చేశాడంట డింపుల్ అయితే. ఫోన్ చేసి, నాన్న నాకు కడుపు నొప్పిగా ఉంది, నేను ఇంటికి వచ్చేస్తున్నాను అనేసి అని ఇంకా ఇంటికైతే వచ్చేసాడు. నాకైతే తెలియదండి డింపుల్ వస్తాడని. ఆయనైతే బెడ్రూమ్లో ఉన్నాడు, ఇక్కడ నా పనుల్లో నేనైతే ఉన్నాను. డింపుల్ అయితే ఇంటికి వచ్చేసే కొందికి నేనైతే షాక్ అయిపోయినాను. ఏం నాన్న ఇప్పుడు వచ్చేసావు, సాయంత్రం కదా వస్తావు అని అంటే, నాకు ఏమైందో ఏమో ఇంటికి వచ్చేసాడే అని టెన్షన్ వచ్చేసింది. లేదు మమ్మీ, నేను నాన్నకు చెప్పే వచ్చాను, నాన్నని అడిగి ఇంటికి వచ్చేస్తాను అని సార్ ఫోన్లో నుంచి ఫోన్ చేశాను. కడుపు నొప్పిగా ఉంది నాకు అనేసి అంటే, సరేలే నాన్న అటైతే నువ్వు పోయి పనుకోబో అని చెప్పాను. ఇంకా లంచ్ బాక్స్ కేసి పంపించిన ఈ అన్నం అయితే అట్లే తిరిగి తెచ్చేశాడు. ఇంకా నేను తినలేదు కదా ఈ వరకు అనేసి అని ఇంకా అన్నాన్నే నేను వేసుకునేసాను. ఇంకెందుకులే తనకి కడుపు నొప్పి అంటున్నాడు కదా, ఇంకా అన్నము డింపుల్ కొద్దులే అనేసి అని ఇంకా నేను వేసుకొని అయితే వేడిగా పులుసు అయ్యి ఉండింది. ఇంకా ఆ పులుసుతో నేనైతే తినేసాను. ఇంకా వీళ్ళ కోసం అయితే వైట్ రైస్ అయితే ఆన్ చేసేసాను. రైస్ కుక్కర్లో అయితే రైస్ అయితే అయిపోయింది. ఇంకా మా వారు కూడా లేచారు. ఇంకా మా వారికి వేయిస్తున్నాను అన్నం అయితే. డింపుల్ అయితే మమ్మీ నువ్వు ఈ పులుసు ఒకటేనా చేసావు అనేసి అని అన్నాడు. లేదు నాన్న ఫ్రై కూడా కలిపి పెట్టాను అని అంటే, సరే నాకు ఫ్రై చేప తినాలని ఉంది మమ్మీ, నువ్వు నా కోసం అయితే ఫ్రై చేప అయితే చెయ్యి అని చెప్పాడు. ఇంక ఇక్కడ మా వారి కోసం అయితే రసం అయితే వేడి చేస్తున్నాను. క్లైమేట్ చల్లగా ఉంది కదా, నేను రసం పెట్టి చాలాసేపు అయిపోయింది, రసం అయితే చల్లారిపోయింది. అందుకనే మా వారు కూరతో తినేసరికి నేనైతే రసం అయితే వేడి చేసి మా వారికి అయితే వేయించేసాను. మా వారు పులుసుతో అలానే రసంతో అయితే తినేశారు. ఇంకా డింపుల్ అడిగాడని నేనైతే ఇంకా ఫ్రై చేప అయితే చేస్తున్నాను. తనకైతే పెరుగన్నంతోనే తినమని చెప్పాను. తను ఇంటాడు రావడం పెరిగి మజ్జిగ తొలిచి ఇచ్చానులేండి. తను కొంతసేపు పండుకున్నాక నాకు ఇప్పుడు తగ్గిపోయింది, నువ్వు నాకు చేప ఏంచివు ఏంచివు అనేసి ఇంకా నన్ను ఏంచేదాకా ఒప్పుకోలేదు. నేనైతే నైట్కి చేద్దామని కలిపి పెట్టాను, ఇప్పుడు వద్దులే అనేసి. ఇంకా పులుసులో బొద్దులు ఉన్నాయి కదా, అవి తినేద్దాము, ఇప్పటికీ నైట్కి ఇలా ఫ్రై చేసుకుందాము అనుకున్నాను. ఇంకా మా డింపులు ఒప్పుకోలేదా, ఇంకా మా డింపులకి ఇంకా మా వారికి అయితే ఇలా చేపలు అయితే ఫ్రై చేసి అయితే ఇచ్చాను. చాలా బాగా వచ్చినాయండి చేపల ఫ్రై కూడా. ఆయిల్ ఎక్కువ లాక్కుండా ఇలా చేసుకుంటే బాగుండదు. ఇలా నేను ఎక్కువగా ఈ టైప్ అయితే ఎప్పుడూ చేయలేదండి. ఈ మధ్య నేను రీల్స్లో చూస్తుంటే ఇలా ప్యాన్లో అయితే ఫ్రై చేశారు. అందుకని అప్పటి నుంచి అవును కదా, మనం ఇలాగా ఒకసారి కూడా ట్రై చేయలేదు, మనం కూడా ఈసారి ఇలా ట్రై చేద్దాము అనేసి అని నేనైతే ఇలా ట్రై చేశాను. ఫ్రై అయితే సూపర్గా వచ్చింది. అలానే ఆయిల్ కూడా కొంచెం ఆయిల్లోనే చేపలన్నీ ఫ్రై చేసేసానండి. బాగా కుదిరింది, బాగా ఫ్రై అయ్యింది కూడా. ఇంకా ఫస్ట్ వాయి ఫ్రై చేశాను కదా, అదైతే డింపులకి మా వారికి అయితే చేశాను. ఇంకా రెండు అయితే ఫ్రై చేశాను, మా లసి వస్తే తింటుంది అని. మా వారు లేచింది అయితే 3కి అలా అయితే లేచారు. ఇంకా డింపులు కూడా మా వారితో పాటు తినేశాడు రైస్ అయితే.
చేపల కూర వేసుకొని నేను వద్దు అంటుంటే కూడా తినేశాడు. మధ్యాహ్నమే మాత్రేసి పనుకోబెట్టాను, కడుపు నొప్పి మాత్ర అయితే. ఇంకా వద్దు అంటే వినకుండా ఇంకా తిన్నాడు. మళ్ళీ ఫ్రై చేప కూడా అడిగాడు. సరే ఇంకా చేసి అయితే పెట్టాను. డింపులు అయితే తినేసి ఇంకా ఫ్రై చేస్తే ఈ చేప కూడా తింటున్నాడు. ఇంకా ఈరోజు vlog కూడా ఇంతే అండి. మీకు గనుక నచ్చుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.